జై ఆర్సి. నేను BEJJENKI SRINIVAS. ప్రతి మనిషి జీవితంలో ప్రయాణం సాగుతూనే ఉంటుంది. ఎక్కడ ఆగిపోతుందో అది తెలియదు. కానీ ఆ ప్రయాణ మార్గంలో పది మందికి మంచి చేసింది చిరస్థాయిగా నిలిచిపోతుంది. అయితే ఆర్సీఎంలో జాయిన్ అవ్వడం చాలా ఈజీ, ఆర్సీఎం వదిలివేయడం కూడా చాలా ఈజీ. ఎందుకంటే ఇందులో మనం పెట్టుబడి అనేది లేదు, ఎలాంటి డబ్బుని ఇన్వెస్ట్ మనం చేయటం. కొంతకాలం ఆర్సీఎంలో ఉండి దూరం అవ్వడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ అమూల్యమైన సమయాన్ని పెట్టుబడిగా పెట్టారు. మీరు ఆర్సీఎంలో ఎందుకు వచ్చారో ఒకసారి కాదు పదిసార్లు ఆలోచించాలి. నా జీవితంలో ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవాన్ని మీకు కొన్ని మాటల్లో చెప్పాలనిపించింది. అందుకే ఈ రికార్డింగ్. నేను జాయిన్ అయినప్పుడు నాతో పాటు ఎందరో జాయిన్ అయ్యారు. అందరూ ఇప్పుడు లేరు. మీరు ఈ గ్రూప్లో ఉండడం, ఇది మీరు వినడం, అందుకు మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఆర్సీఎంలో త్రీ స్టెప్స్ ఎగ్జాంపుల్గా అనుకుందాం. త్రీ స్టెప్స్లో ఏదైనా ఒకటి, ఏది మీకు అనుకూలంగా ఉంటే అది పాటించండి. ఆర్సీఎంలో ఎవరో ఏదో చేస్తారు అని ఆశతో ఉండవద్దు. సమయం సందర్భం బట్టి అప్లయన్స్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా నిలుస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎక్కడ అవసరం అనిపించినప్పుడు అక్కడ అప్లయన్స్ యొక్క సపోర్ట్ అనేది అడగకుండానే దొరుకుతుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు నేను చెప్తున్నానంటే దా దాదాపుగా ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. ఓపిక, కోరిక, తీరిక ఇవన్నీ కూడా ఈ మూడు కూడా ప్రతి మనిషికి ఉన్నప్పుడు విజయం మీ వద్దకు వస్తుంది.
ఆర్సీఎం మీ జీవితంలోకి రావడం అనేది అదృష్టంగా భావించాలి. ఎందుకంటే నా లైఫ్లోకి ఆర్సీఎం వచ్చింది, నేను దాన్ని అదృష్టంగానే భావిస్తాను. మీరు కూడా భావించండి అదృష్టంగా. అయితే ఆర్సీఎంని త్రీ స్టెప్స్లలో మీరు ఎంచుకోండి. మీకు ఏది అనుకూలంగా ఉంటే ఆ స్టెప్ని మీరు ఫాలో కండి. ప్రొడక్ట్ యూజ్ చేయండి, దానికి మీకు తగిన మంచి ఆరోగ్యవంతమైన జీవితం వస్తుంది. తర్వాత పదిహేను వందల పీవీ ప్రోడక్ట్ కానీ, రెండు వేల ఐదు వందల పీవీ కానీ, ఐదు వేల పీవీ కానీ ప్రొడక్ట్స్ పర్చేస్ చేసుకుంటే ప్రతి నెల మీకు ఆరు నెలల తర్వాత అంత మొత్తంలో ప్రొడక్ట్స్ అంటే పదిహేను వందలు చేస్తే పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు, ఈ విధంగా మీకు ఒక ప్రోడక్ట్ గిఫ్ట్ అనేది వస్తుంది. ఇంతవరకు ఎవరి జీవితంలో కూడా ఈ విధంగా జరగదు. మార్కెట్లో మనం ప్రోడక్ట్ కొంటుంటే ఇందులో కొన్ని కల్తీ ప్రొడక్ట్లు రావడం, మన ఆరోగ్యాన్ని పాడు చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. కామన్గా మీరు ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు. ప్రొడక్ట్స్ యూజ్ చేయండి. రెండో step, second step, product use చేయండి, ప్రోడక్ట్ ఇంట్లో డిస్ప్లే చేయండి. మీ దగ్గర వాళ్ళకు సేల్స్ చేయండి. Fifteen to twenty five percent మీకు డిస్కౌంట్ వస్తుంది ఎంఆర్పికి డిపికి మధ్య. అలాగే మీరు ఏ లెవెల్లో ఉంటే ఆ లెవెల్లో two to twenty two percent performance bonus కూడా మీకు వస్తుంది. ఇది రెండవ స్టెప్. ఫస్ట్ స్టెప్ ఇష్టం ఉంటే ఫస్ట్ స్టెప్ చేయండి. ఫస్ట్ స్టెప్ ఇష్టం ఉంది, సెకండ్ స్టెప్, రెండు స్టెప్స్ ఇష్టం ఉన్నాయి, రెండు స్టెప్స్ చేయండి. కానీ నిర్ణయం అనేది మీది. నిర్ణయం తీసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది పడకూడదు. ఫస్ట్ స్టెప్ ముందు తీసుకొని కొంతకాలం తర్వాత సెకండ్ స్టెప్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి ముందుకు వెళ్ళడానికి ముందుగా పూర్తిగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనకడుగు వేయకూడదు, విజయం సాధించే వరకు. అలాగే మూడో స్టెప్, ఆర్సీఎంలో జరిగే ప్రతి గ్రూప్ మీటింగ్ని అటెండ్ చేయండి. హోమ్ మీటింగ్స్ కానీ మీకు అనుకూలంగా ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఎక్స్క్యూజ్ చేయకుండా అనుకూలం చేయండి. వండర్ వరల్డ్ క్విక్ మీటింగ్స్ కానీ, అలాగే యుఎల్పి కానీ, ఇప్పుడు యుఎల్పి అని మనకు కంపెనీ తరఫున పెట్టడం జరుగుతుంది. తర్వాత భిల్వాడ యానివర్సరీ, భిల్వాడకు వెళ్ళడం, అకాడమీ ఎప్పుడుంటే అప్పుడు ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై, అంటే ట్రై చేయడం కాదు, టికెట్ బుక్ చేసేసుకోవాలి. ఇమీడియట్గా మీ గ్రూప్లో ఉన్న వాళ్ళని చెప్పాలి, నేను వెళ్తున్నాను మీరు రండి అని. తర్వాత సంవత్సరానికి ఒకసారి యానివర్సరీ ఉంటుంది, ఆ యానివర్సరీకి కూడా వెళ్ళాలి. ఇది థర్డ్ స్టెప్. అంటే ఇది ఇష్టం ఉంటేనే చేయండి, లేకపోతే లేదు. Okay right. అయితే ఒక మంచి సక్సెస్ సాధించాలి, మీరు ఒక అద్భుతమైన విజయాన్ని సాధించాలి అనుకుంటే చాలా సీరియస్గా పనిచేయండి, చాలా సీరియస్గా ఉండండి సిస్టంలో. ప్రతి నెల మ్యాక్సిమం మినిమం ఒక ఫైవ్ జాయినింగ్స్ చేయండి, ఫైవ్ జాయినింగ్స్ చేయండి. పెద్దగా ఉండే గ్రూప్లో రెండు జాయినింగ్స్ చేయండి, చిన్నగా ఉన్న గ్రూప్లో మూడు జాయినింగ్స్ చేయండి. ఆ జాయినింగ్స్ అన్నీ కూడా మీరు లాస్ట్లో డెప్త్లో ఏ ఐడియా అవుతుందో అక్కడ వేయాలి. ఆ విధంగా చేయండి. ఈ మూడు కూడా పాటిస్తే, ఫస్ట్ ఇది పాటించండి, ఆరోగ్యంగా ఉండండి, కొంత ఆదాయాన్ని పొందండి. సెకండ్ ఇది పాటించండి, ఆరోగ్యంగా ఉండండి, ఇంకా కొంత ఎక్కువ ఆదాయాన్ని పొందండి. థర్డ్ స్టెప్ ఇన్వాల్వ్ కండి, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ మూడు స్టెప్స్ ఇన్వాల్వ్ కండి, అనుకున్నది సాధిస్తారు. ఈ టెక్నిక్ని మీరు ఒకవేళ ఉపయోగిస్తే, ఇప్పుడు చెప్పిన ఉపయోగిస్తే మీరు ఒక అద్భుతమైన సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఒకవేళ మనకుండే టెక్నిక్స్, మనకు నిజ జీవితంలో ఉండే టెక్నిక్స్, మనకుండే అలవాట్లు, మనకుండే ఇష్ట ఇష్టాలు వాటిని ఇక్కడ ప్రయోగిస్తే మాత్రం కొంత మీకు నష్టం అనేది ఏర్పడుతుంది. కొన్ని వదిలేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్సీఎంలోకి మీరు సక్సెస్ కావాలనుకున్నప్పుడు కోపం, పగ, ద్వేషం, అసూయ ఇవి వదిలేయాలి. ఒక శక్తిగా మారాలి మనం. ఎస్, నేను ఏదో చేయబోతున్నాను, నేను సాధించబోతున్నాను, ఒక అద్భుతమైన వ్యక్తిగా తీర్చిదిద్దబడాలి నేను అనేది మీలో మీకు మీరు మనస్ఫూర్తిగా స్వీకరించండి. నవ భారత నిర్మాణంలో పాల్గొనండి. ఏదైతే మన టీసీ చాబ్రా గారు ఆర్సీఎంని మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఒకే మాట, నవ భారత నిర్మాణం అనే దిశగానే మన ప్రాణ్ గీత ఏదైతుందో అందులో ఉండే ప్రతి స్టెప్, ప్రతి ఒక్క మాట కూడా అద్భుతంగా మనకు ఆ రోజే రాశారు. అవన్నీ కూడా మీరు వింటుంటే మీకు ఒక అద్భుతంగా నవభారత నిర్మాణం అని చేయాలన్నది ఒక సంకల్పం ఉంది. అలాగే ఆర్సీఎం ప్రొడక్ట్లతో ఆరోగ్యంగా జీవించండి. ఆర్థిక పరమైన అడ్డంకులు తొలగించుకోండి. అయినా మీకే అన్నీ తెలుసు అనిపిస్తే ఇప్పటి వరకు విన్నది పూర్తిగా మర్చిపోండి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా, ప్రతి ఒక్క మీరు అనుకున్న దాంట్లో, మీరు ఊహించుకునే దాంట్లో అది ఏమైనప్పటికీ మీరు ఖచ్చితంగా ఇప్పటి వరకు నాకు తెలిసిన విషయాల్ని మాత్రమే మీకు చెప్పాను. మంచి సక్సెస్ కావాలంటే మాత్రం ప్రతి నెల జాయినింగ్స్ మీకు రావాలి. ఐదు జాయినింగ్స్ పవర్లో రెండు జాయినింగ్, పెద్ద లెగ్లో రెండు జాయినింగ్స్, చిన్న లెగ్లో మూడు జాయినింగ్స్, లేదా కొన్ని కొన్ని సందర్భాలలో కనీసం మూడు జాయినింగ్స్ అయినా రావాలి ప్రతి నెల. ఒక రెండు జాయినింగ్స్ చిన్న లెగ్లో, పెద్ద లెగ్లో ఒక జాయినింగ్, ఈ విధంగా చేయాలి. ఒకవేళ మీరు అంటే ఇది చేయలేనప్పుడు ఇది చేయలేనప్పుడు మీకు ఒక పెద్ద సక్సెస్ దిశగా ప్రయాణించాలనే ఆశ ఏదైతుందో అది కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ మూడు జాయినింగ్స్ ఎలా వస్తాయి, ఈ ఐదు జాయినింగ్స్ ఎలా వస్తాయి అంటే ఫస్ట్ స్టెప్లో ప్రోడక్ట్ యూజ్ చేయడం, సెకండ్ స్టెప్ ప్రోడక్ట్ డిస్ప్లే చేయడం, మీ ఇంటికి అందరిని ఇన్వైట్ చేయడం, కొత్త కొత్త వాళ్ళని పరిచయం చేసుకోవడం, కొత్త కొత్త వాళ్ళ లిస్ట్ని మీరు లిస్ట్లో చేర్చుకోవడం, ఇలాంటివన్నీ స్టెప్స్ ఏవైతున్నాయో వాటిని చేయాలి. ఒక డైరీని మెయింటైన్ చేయాలి. ఆ డైరీలో ఎప్పటికప్పుడు మీ జ్ఞాపకం వచ్చినాయన్ని రాస్తూ ఉండాలి. ఎందుకంటే మన జ్ఞాపకం వచ్చినాయి కొంతకాలం తర్వాత, ఒక రోజు తర్వాత కానీ ఒక గంట తర్వాత మళ్ళీ మనం ఏం చేసామంటే మనకు మర్చిపోతాం. కాబట్టి ఖచ్చితంగా డైరీలో మెయింటైన్ చేయాలి. ఈ విధంగా ఇప్పటి వరకు మీతో మాట్లాడిన మాటలన్నీ నాకు మాట్లాడాలనిపించినా కానీ వీటన్నిటిని ఒక ఒక డైరీలో రాసుకున్నాం, ఏం మాట్లాడాలి మీతో అని. అవి రాసుకునే మా మళ్ళీ మీతో మాట్లాడుతున్నాం. ఈ విధంగా మీరు అందరూ కూడా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఒక అద్భుతమైన అవకాశం ఆర్సీఎం అనేది. అది నిజంగా చెప్పాలంటే అది ఇంకా దాన్ని వివరించడం అనేది, దాని గురించి చర్చించడం అనేది టైం కూడా సరిపోదు. అంత అద్భుతమైన ఆర్సీఎం, ఆర్సీఎంలోకి మీరు రావడం, మనం అందరం ఆర్సీఎంలో ఉండడం. అలాగే అడ్వాన్స్గా మీ అందరికి కూడా దసరా శుభాకాంక్షలు. Thank you very much. జయ.